గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రోజు ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చి పేదలందరికీ కూడా నామినల్ ఖర్చులతో ఇసుకను అందించి ఆ రోజు నిర్మాణ రంగాన్ని కానీ భవన నిర్మాణ నిర్మాణ కార్మికులకు కానీ ఉపాధి కల్పించే విధంగా పెద్ద ఎత్తున ఆ రోజు నిర్మాణ రంగానికి ఊతం ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి ఇసుక పాలసీలతో ప్రజ ప్రజలందరినీ కూడా వంచించి పూర్తిగా అసంబద్ధ విధానాలతో నిర్మాణ రంగాన్ని కుదేలు చేసి భవన నిర్మాణ కార్మికులను రోడ్డును పడేసి అన్ని విధాలుగాను కూడా అస్తవ్యస్తంగా చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. గత ఐదు సంవత్సరాల్లోనూ కూడా నిర్మాణ రంగం పూర్తిగా దెబ్బతింది. ఇసుక కొనుక్కోవాలంటే బంగారంతో సమానంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి. పేదవాడు ఇసుక కొనుక్కోవాలంటే దానికి ఎంతో భారంగా తయారైనటువంటి పరిస్థితి. డిజిటల్ పేమెంట్స్ లేకుండా దోపిడీ లక్ష్యంగా ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కబ్జాల్లో ఇసుక ర్యాంపులన్నీ కూడా నిర్వహించి ఆ రోజు ఇరవై టన్నులు ఉన్న టన్నులు ఉన్నటువంటి లారీల ధర అరవై వేల వరకు కూడా అమ్మినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. ట్రాక్టర్ ధర ఇరవై వేల రూపాయలు ఉండేది. ఆ విధంగా ఇసుక దోపిడీతో పెద్ద ఎత్తున ప్రజలను దోచుకుని ఎక్కడా కూడా డిజిటల్ పేమెంట్స్ లేకుండా డబ్బు రూపంలోనే ట్రాన్సాక్షన్స్ చేసి దాదాపు ఐదు సంవత్సరాల్లోనూ కూడా యాభై వేల కోట్ల రూపాయలు పైగా ఈ ప్రభుత్వం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దోచుకోవడం జరిగింది. ఆ విధంగా పూర్తిగా నిర్మాణ రంగం దెబ్బతిని అన్ని విధాలుగాను కూడా ఈరోజు భవన నిర్మాణ కార్మికులు కానీ అందరూ కూడా రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు అటువంటి పరిస్థితి నుంచి మరలా భవన నిర్మాణ రంగానికి కానీ అదేవిధంగా నిర్మాణ రంగానికి కానీ ఊతమిచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినటువంటి నెల రోజుల్లోపే నూతన ఇసుక విధానం ద్వారా ఈరోజు ఉచిత ఇసుక విధానాన్ని తీసుకురావడం జరిగింది. కేవలం ట్రాన్స్పోర్ట్ అండ్ లోడింగ్ ఖర్చులు తప్పితే ఎవరి దగ్గర కూడా డబ్బు రూపంలో వసూలు చేయకుండా కేవలం డిజిటల్ పేమెంట్స్ ద్వారా మాత్రమే చెల్లించే విధంగా ఈరోజు ఉచిత ఇసుక విధానాన్ని తీసుకురావడం చాలా ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు కానీ రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ గత రెండు రోజులుగాను కూడా ఒక పండగ వాతావరణం ఈ రాష్ట్రంలో కనిపిస్తుంది. ముఖ్యంగా పేదలు, దిగువ మధ్య తరగతి వారు అందరూ కూడా ఇళ్ల నిర్మాణాలన్నీ కూడా వాయిదా వేసుకుని ఈరోజు ఉచిత ఇసుక విధానాన్ని ప్రకటించిన వెంటనే వారందరూ కూడా క్యూలు కట్టి ఈరోజు కేవలం ట్రాక్టర్ ఇసుక ధరని పదమూడు వందల రూపాయలకి, పన్నెండు వందల రూపాయలకి, అదేవిధంగా లారీ ఇసుక ధర నాలుగు వేల రూపాయలకి, ఐదు వేల రూపాయలకి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి మనందరం కూడా ఈరోజు కనిపిస్తుంది. గతంలో ఇదే ట్రాక్టర్ ఇసుక కొనాలంటే ఇరవై వేల రూపాయలు ఉండేది, లారీ ఇసుక కొనాలంటే నలభై వేల రూపాయల నుంచి అరవై వేల రూపాయల వరకు దోచుకున్నారు. ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ రోజు చేసినటువంటి దోపిడీ ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. రాష్ట్రంలో ఈరోజు ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చి మరలా ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేసే విధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం పేదల పక్షాన నిలబడి దిగువ మధ్య తరగతి కుటుంబాలు ఎవరైతే సొంతింటి నిర్మాణం కోసం వెయిట్ చేస్తున్నారో వారందరికీ కూడా ఇసుక ద్వారా ఈరోజు ఉపశమనం కల్పించడం జరిగింది. అదేవిధంగా గతంలో జగనన్న కాలనీల పేరుతో వీళ్ళే ఇసుకని తీసుకొచ్చి పక్కదోవలు పట్టించి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దోచుకోవడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఇసుకను అందుబాటులోకి తీసుకొచ్చి నూతన పాలసీ వచ్చే విధంగా కూడా వచ్చే వరకు కూడా ఈరోజు అందరికీ కూడా కేవలం రెండు వందలు రెండు వందల యాభై రూపాయలకి టన్ను ఈరోజు అందించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరిగింది. దీని పట్ల ముఖ్యంగా ప్రజలందరూ కూడా అలాగే భవన నిర్మాణ కార్మికులు కార్మిక కార్మికులు కానీ ఈరోజు పెద్ద ఎత్తున సంతోషం వ్యక్తం చేస్తూ వారందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీకి అందరికీ కూడా ఈరోజు వారు కృతజ్ఞతలు తెలియజేస్తూ పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా చూడొచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా నిలుపుకునే విధంగా ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ముందుకెళ్తుంది. నెల రోజుల్లోపు ఇసుక విధానాన్ని మార్చి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై మూడు లక్షల టన్నుల ఇసుక ఎస్టిమేషన్ ప్రకారం వివిధ స్టాక్ పాయింట్స్ లో అవైలబిలిటీగా ఉంది. దాన్ని ముందుగా ఈరోజు ప్రజలందరికీ కూడా ఇరవై టన్నుల వరకు ఒక్కొక్క మనిషికి కూడా అందించి కేవలం నామినల్ ప్రైస్కి మాత్రమే అందించి వారందరికీ కూడా అండగా నిలబడటానికి ప్రభుత్వం ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా అన్ని విధాలుగాను కూడా ప్రతి ఒక్కరికి కూడా అండగా నిలబడే విధంగా ఇసుక నిర్మాణం ఇసుకని ఒక మంచి పాలసీని కూడా ఈ ప్రభుత్వం తీసుకువస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే తణుకు పట్టణానికి సంబంధించి ఈరోజు ముఖ్యంగా ఎవరైతే ఇళ్ల నిర్మాణాలు చేసుకుంటున్నారో, షాపుల నిర్మాణాలు చేసుకుంటున్నారో వారందరూ కూడా యాజ్ పర్ రూల్స్ మీరందరూ కూడా మీ ప్లాన్ని పెట్టుకుని ఎవరికి కూడా రూపాయి ఇవ్వవసరం లేకుండా మున్సిపాలిటీలో కానీ ఎవరికి కూడా దళారులకు కానీ రూపాయి ఇవ్వవసరం లేకుండా మీరు అప్రూవల్స్ తీసుకుని మీరు నిర్భయంగా ఈరోజు తణుకు ప్రజలందరూ కూడా నిర్మాణాలు చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ విధానంగా నేను ఒకటే చెప్తున్నాను, ఈ నియోజకవర్గంలో తణుకు పట్టణంలో ముఖ్యంగా ఎవరూ కూడా నిర్మాణాల కోసం, బిల్డింగ్ ప్లాన్ల కోసం, బిల్డింగ్ నిర్మాణాల కోసం ఏదైనా డీవియేషన్స్ ఉంటే దానికి మీరే బాధ్యత వహించాలి తప్పితే ఎవరు కూడా దానికి బాధ్యత తీసుకోరు. ఈరోజు నిర్మాణాలకు ఎవరు కూడా అడ్డుపడరు. దానికోసం మీరు ఎవరు కూడా తణుకు తణుకు ప్రజలు ఎవరు కూడా ఎవరికి దళారులకి.